హలో అండి, welcome back to Bhanu vlogs YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి చికెన్ పులావ్ ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో ఇంకాస్త మందికి రీచ్ ఉంటుంది అన్నమాట. అందుకోసమని లైక్ అడుగుతాను, ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా లైక్ ఇవ్వండి. ఓకేనా, టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక కేజీ అయితే చికెన్ తీసుకొని దాన్ని కడిగి పక్కన పెట్టేసుకోండి. దాంట్లోనే ఒక రెండు స్పూన్ల సాల్ట్, ఒక ప్లే ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అలానే ఒక స్పూన్ పసుపు, మీకు రుచికి సరిపడా కారము. నేనైతే వన్ కేజీ కదా టూ స్పూన్స్ కారం అయితే వేసాను. అలానే ఒక రెండు పెద్ద సైజు నిమ్మకాయలను అయితే రసం తీసి పెట్టుకోండి, అది గింజలు తీసేసి రసం వేసుకోండి. అలానే ఒక రెండు, నేనైతే ఒక థర్టీ రూపీస్ పెరుగు అయితే వేసాను. వన్ కేజీ కదా, పుల్ల పుల్లగా తీయ తీయగా కారం కారంగా ఉండాలి చికెన్ అయినా పులావ్ అయినా ఏదైనా మటన్ అయినా సరే, చికెన్ పులావ్ అయినా అట్లనే ఉండాలి. మంచిగా మొత్తం మిక్స్ అయ్యేలా మిక్స్ మిక్స్ చేసుకొని దీన్ని ఒక అర్ధ గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మంచిగా ముక్కకు అనేది కారము మంచిగా ఇంకిపోతుంది అనమాట. అలానే ఒక హాఫ్ కేజీ టమా ఆనియన్స్ అయితే కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఫస్టే ఫ్రై చేశాను వీడియో తీయడం కోసమని, మళ్ళీ ట్రై మళ్ళీ వేసి చేస్తున్నాను. ఒక రెండు ఆనియన్స్ అయితే తీసుకొని ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది గ్రేవీ కోసం అన్నమాట, నేను మిక్స్ చేసుకో మిక్సీ పట్టుకోవడం కోసం అనేసి ఫస్టే నేను ఇలా ఫ్రై చేస్తాను ఆయిల్లో. మనము ఉడికించేటప్పుడు కూడా మళ్ళీ కుక్ చేసుకోవచ్చు. ఇది కొంచెం ఒక థర్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అలానే ఒక రెండు పెద్ద సైజు టమాటాలను తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఆనియన్స్తో పాటు ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇది గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వీటిని అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. గ్రేవీ కోసము మనము ఈ అన్నము కర్రీ రెండు మిక్స్ చేసి వండుతున్నాం కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను నాకు తెలిసి నాకు చాలా టైమ్సే చేసిన ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇవైతే మంచిగా మిక్స్ అయ్యాయి చూడండి, మంచిగా ఉడికిపోయాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే సిక్స్టీ పర్సెంట్ అయినా సరే ఉడకాలి. ఉడికిన తర్వాత అది మిక్స్ అయితే పట్టుకోండి. అలానే కడాయి ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్ వేడయ్యాక ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. దాంట్లోనే సాజీరా, చెక్క, పువ్వు, లవంగాలు, ఇలాచీలు, మీ దగ్గర ఉన్న బాగారా సామాన్ మొత్తము కొంచెం కొంచెంగా తీసుకొని అయితే దాంట్లో ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోండి.
చూడండి, ఆయిల్ వేడెక్కింది, చిటపటలాడుతూ ఉంది మసాలాలు అనేటివి. ఇవన్నీ మసాలాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇంత ముందు టమాటాలు ఆనియన్స్ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో కూడా ఫ్రై చేసాం కదా, ఇప్పుడు కూడా ఒక్క టెన్ మినిట్స్ ఆయిల్ పైన తేలే వరకు అయితే ఫ్రై చేసుకోండి, బాగుంటుంది అనమాట. దాంట్లోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పిడికెడు కొత్తిమీర, పిడికెడు పుదీనా అయితే మంచిగా కడిగి దాంట్లో వేసుకోండి. చూస్తున్నారు ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. సింపుల్గా నా దగ్గర ఉన్న వాటితోటే నేనైతే చేస్తాను, ఏదో గొప్పలకు పోను, హడావిడి ఏం చేయను అనమాట. ఇలా అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలాలి. ఇలా అయితే ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. పైన వాటర్ వచ్చేలా అంతవరకు అయితే ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చినాక ముందు మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే దాంట్లో వేసేసుకోండి. ఇలా అయితే వేసుకొని మంచిగా మసాలా ఆనియన్స్ మిశ్రమాన్ని మొత్తం మిక్స్ చేసుకోండి. ఒకసారి మంచిగా నీట్గా కలిపేసుకోండి. అది కూడా చికెన్ కూడా మంచిగా మసాలాతో ఉడికేయాలన్నమాట. ఈ పులావ్ అనేది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది చేసుకోవాలి. కానీ దాంట్లోనే కొంచెం పసుపు, కారము, ప సాల్ట్ అనమాట. కొంచెం తక్కువ ఉంటే నేను మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ చేశాను. ఇక అవన్నీ వేసి మొత్తము ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ ఉడికే కొద్దీ ఆయిల్ వాటర్ అయితే పైకి వస్తున్నాయి. ఆ వాటర్ మొత్తం ఇంకే వరకు చికెన్ ఫ్రై చేస్తూ ఉండండి. చూడండి, ఆయిల్ మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోవాలి చికెన్లో వచ్చిన వాటర్ అంతా. అప్పుడు ఒక థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే చికెన్ ఉడికిపోతుంది అనమాట. అలా అలా అయినప్పుడు మొత్తం ఉడకబెట్టొద్దు, సగం హాఫ్ వరకు, హాఫ్ ఉడికే వరకు అయితే ఫ్రై చేస్తూ ఉండాలి చికెన్ని. చూడండి, దాంట్లోనే మనము మన రైస్కి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాసు రైస్ పెట్టుకున్నాను, దాంట్లో గ్లాసున్నర వాటర్ అయితే వేసుకున్నాను. ఇక దాన్ని మొత్తం చికెన్ మొత్తం కలిపేసుకొని అది ఎసరు మసలే వరకు అయితే వేడి చేయండి.
ఎసరు ఉడికిన తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ అయితే అట్లనే మసలనివ్వండి, వాటర్ టేస్ట్ అవుతుంది. ఇక అది మసలే ఫైవ్ మినిట్స్ తర్వాత బియ్యం అయితే వేసుకోండి. నానబెట్టుకున్న బియ్యం అయితే దాంట్లో వేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేయండి. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే మసలనిచ్చేది ఉంటే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఆ సూప్ అనేది దాంట్లోనే ఎక్కువ టేస్ట్ వస్తుంది. ఇక ఒక్కసారి బియ్యం వేసి ఒక టూ టైమ్స్ అట్లా కలిపేయండి మధ్య మధ్యలో. చూడండి, మొత్తం అయితే నా ఎసరంతా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే కడిగి దానిపైన అయితే చల్లుకోండి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే సిమ్ములో మూత పెట్టేసి దానిపైన బరువు పెట్టండి. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ అనమాట.
ఇదైతే చికెన్ పులావ్ అనమాట. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.